హాయ్ అండి, అందరి ఇళ్ళల్లో ఇలా కొబ్బరి చిప్పలు ఉంటూనే ఉంటాయి కదా. పండుగలు ఫంక్షన్లు అప్పుడైతే ఇంకా ఎక్కువగా ఉంటాయి. వాటిని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. ఇవాళ వీడియోలో ఈ కొబ్బరి చిప్పలతో ట్వంటీ రీయూజ్ ఐడియాస్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో రాగి పిండి, బియ్యం పిండి, గోధుమ పిండి ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ పిండిని అయితే తీసుకోవడం కోసం మామూలుగా ఏదైనా ఒక బౌల్ అయితే పెట్టేసుకుంటూ ఉంటాం. ఆ బౌల్కు బదులుగా మనం ఈ కొబ్బరి చిప్పనైతే పెట్టేసుకోవచ్చు. సో ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి ఈ కొబ్బరి చిప్పలతో మనం చాలా ఈజీగా ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మామూలుగా బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ వేరే ప్లేస్కి షిఫ్ట్ అయినప్పుడు కొత్తలో అన్ని సామాన్లు కొనుక్కొని అయితే ఉండరు కదా. సో అలాంటప్పుడు ఇలాంటి కొబ్బరి చిప్పలతో ఈజీగా ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వాళ్ళనే కాదండి, మనం కూడా ఈవెన్ ఇడ్లీ చేయాలంటేనే ఇడ్లీ పాత్రలో ఉన్న ఐటమ్స్ అన్నీ కడగాల్సి వస్తుందని చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాము. అలాంటప్పుడు ఇలాంటి కొబ్బరి చిప్పలను ఉపయోగించి ఇడ్లీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేనైతే రెండేసి చూపించాను, చాలా మంచిగా అయితే వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా మనం రాగి ముద్ద చేసేటప్పుడు చెయ్యి బాగా కాలిపోతూ ఉంటుంది, అలాగే షేప్ కూడా సరిగా రాదని ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా ఒక చిప్పలో రాగి పిండి వేసేసి ఈజీగా అయితే ముద్దను చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా మనం పండగలప్పుడు ఫ్రైడే అప్పుడు ఇంట్లో సాంబ్రాణి అయితే వేసుకుంటూ ఉంటాం కదా, బొగ్గు అయితే కావాలి. సిటీలో బొగ్గు అయితే దొరకదు కదా. అలాంటప్పుడు ఒక కొబ్బరి చిప్పని తీసుకొని స్టవ్ మీద పెట్టి కాల్ చేసుకున్నామంటే మనకు బొగ్గు అయితే వచ్చేస్తుంది. దానితో మనం ఇంట్లో సాంబ్రాణి అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కాలిపోయిన తర్వాత బొగ్గు అయితే మనకు తయారై ఉంటుంది కదా, బొగ్గును వేస్ట్గా పడేయకుండా ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకొని ఆ టిష్యూ పేపర్లో ఈ బొగ్గునైతే కొంచెం చుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మామూలుగా మనం ఫ్రిడ్జ్లో మసాలాలు, అప్పుడప్పుడు చికెను, ఫిష్ అలాంటివన్నీ పెట్టేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇలా ఈ బొగ్గు పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ అంతా పోయేసి మంచి స్మెల్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం బొగ్గు అయితే మిగిలిపోయింది కదా, దాన్ని నేను రోల్లో వేసేసుకొని దంచేసుకుంటున్నాను. దంచేసుకొని పౌడర్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ పౌడర్ని ఏం చేయాలి అంటే మామూలుగా మన ఇంట్లలో వెండి వస్తువులు అయితే ఉంటూనే ఉంటాయి కదా, వెండి గ్లాసెస్, ప్లేట్లు అలాంటివి, అవన్నీ బాగా మురికి పట్టి కలర్ అయితే డల్గా అయిపోయి ఉంటాయి. సో ఇలాంటి బొగ్గు పొడితో మనం వాటిని తోమడం వల్ల మంచి కళగా అయితే తయారైపోతాయి. కొత్తగా మనం పాలిష్ చేసిన వాటిలాగా అయితే కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ నేను గ్లాసెస్ ఇంకా ప్లేట్స్ అయితే ఉన్నాయి. వాటిని నేను ఏ డిటర్జెంట్ లిక్విడ్స్ కానీ ఉపయోగించకుండా ఓన్లీ ఆ బొగ్గు పౌడర్తోనే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వాష్ చేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తున్నాయో, తల తల మెరిసిపోతున్నాయి. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకున్నాను. కొబ్బరి చిప్పని తీసుకుని దాంట్లో వాటర్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. మనం మామూలుగా పండుగలు, ఏదైనా స్పెషల్ పూజలు అలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు ఇంట్లో మామూలుగా టేబుల్స్ మీద, పూజా మందిరంలో ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, బౌల్లో వాటర్ పోసి. అలా కూడా కొబ్బరి చిప్పలో ఇలా వేసి పెట్టుకుని అంటే చూడడానికి డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మా మా ఇంటి దగ్గర అయితే బాల్కనీలో బర్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. వాటి కోసం అయితే నేను ఇక్కడ వాటర్ వేసి పెట్టుకున్నాను. వాటికి కూడా దాహం తీర్చిన వాళ్ళం అవుతాం కదా అలా పెట్టడం వల్ల. సో అలా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక హోల్ పడినదైతే తీసుకోవాలి కొబ్బరి చిప్పు. అతన్ని అలా తీసుకుని మామూలుగా మనం బాటిల్లో ఆయిల్ ఫిల్ చేసుకుంటూ ఉంటాం కదా, అది కింద పడిపోతుందేమో అని భయపడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా ఒక చిప్పని పెట్టేసుకుని పోసుకున్నామంటే కింద పడకుండా ఈజీగా అయితే మనం బాటిల్లో ఆయిల్ని వేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వాటర్ వేసి చూస్తున్నాను. ఇలాగే మిల్క్ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, కింద పడుతుందనే భయం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా మనం ముగ్గు పిండి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, యూజువల్లీ మనం వాటిని పాకెట్ నిండుగా తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా ఉంటుంది కదా, వాటిని ఈ ప్లాస్టిక్ బాక్సెస్లోనో డబ్బాల్లోనో ఫిల్ చేసుకుంటూ ఉంటాం. అలా ఫిల్ చేసిన తర్వాత ఇంకా కొంచెం అయితే మిగిలిపోయి ఉంటుంది కదా. అలాగే డబ్బాలో ఉన్నప్పుడు మనం ముగ్గు వేయడానికి కన్వీనియంట్గా ఉండదు చేత్తో తీసుకోవడానికి. సో ఇలా ఒక చిప్పులో వేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిప్పలో కొంచెం పసుపు అయితే కలుపుకుంటున్నాను. మామూలుగా మనం రోజు గడపకి పసుపు అయితే రాసుకుంటూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు మనం వేరే గిన్నె అయితే వాడుతూ ఉంటాం. దానికి బదులుగా ఇలా ఒక కొబ్బరి చిప్పలో అయితే వేసేసుకుని మనం గడపకి పసుపు అయితే రాసేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ రాసేసుకుంటున్నాను. ఇలా మనం ఒక చిప్పు పెట్టేసుకున్నామంటే మంచిగా ఉంటుంది, వేరే బౌల్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకో కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. కొబ్బరి చిప్పకి మామూలు వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదా, అలాంటి క్యాప్ని అయితే ఫిక్స్ చేసుకుంటున్నాను. అలా ఫిక్స్ చేసుకుని ఆ క్యాప్కి ఇప్పుడు మనం హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఒక ఫోక్ అయితే తీసుకుని దాన్ని వేడి చేసుకొని హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. దీన్ని మనం మామూలుగా పూజా మందిరంలో చూడండి, మనం అలా పెట్టేసుకుంటే అగరబత్తుల్లో కింద పడిపోయి పూజా మందిరం అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నామంటే ఆ అగరబత్తులు కాలిన తర్వాత వచ్చే డస్ట్ అంతా కూడా ఆ కొబ్బరి చిప్పలోనే పడుతుంది, మనం ఈజీగా బయటపడేయచ్చు. అలాగే ఇంకొక చిప్ అయితే తీసుకుని పూజా మందిరంలో ఏంటంటే మనం అగరబత్తులు వెలిగించేటప్పుడు, దీపాలు వెలిగించేటప్పుడు మ్యాచ్ బాక్స్ అయితే యూస్ చేసి మ్యాచ్ స్టిక్స్ అక్కడే పడేస్తూ ఉంటాం కదా, పూజా మందిరం అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఒక చిప్పను అక్కడ పెట్టేసుకున్నామంటే ఆ స్టిక్స్ అన్నీ కూడా అందులో వేసేసుకోవచ్చు. అలాగే వాడిపోయిన పువ్వులు కానీ ఏవైనా చెత్త ఉన్నటువంటిది అందులో వేసుకోవచ్చు. అప్పుడు పూజా మందిరం కూడా క్లీన్గా ఉంటుంది. మనం ఆ చిప్పులో ఉన్న చెత్తను తీసుకెళ్ళి డస్ట్బిన్లో అయితే వేసేసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా కొబ్బరి చిప్పతో పాటు నారు కూడా ఉంటుంది కదా, దాన్ని మనం పడేయకుండా ఇలా క్లీన్ చేసేసుకొని ఒక స్టిక్కి అయితే చుట్టేసుకోవాలి. నీట్గా ఒక దువ్వెనతో క్లీన్ చేసేసుకోండి. దానిలో చిన్న చిన్న పౌడర్ లాంటిది ఉంటుంది కదా, అదంతా పోవడం కోసం నేను ఇక్కడ దువ్వెనైతే యూస్ చేసి ఇలా దువ్వేస్తూ ఉన్నాను. అందులో ఉన్న పౌడర్ అంతా రాలిపోతుంది. అలా రాలిపోయిన తర్వాత ఒక స్టిక్ అయితే తీసుకుని ఆ స్టిక్కి ఈ పీచ్ని అయితే చుట్టేసుకోవాలి. నా దగ్గర స్టిక్ అయితే లేదు, అందుకోసం అయిపోయిన పెన్ అయితే ఉంటుంది కదా, రీఫిల్ అయిపోయింది, దాన్ని రిమూవ్ చేసేసి నేను ఆ పెన్నుకైతే ఈ పీచు కొబ్బరి పీచు ఏదైతే ఉంటుందో దాన్ని చుట్టేసి దారంతో టైట్గా చుట్టేసుకుంటున్నాను. అలా చుట్టేసుకొని నీట్గా షేప్ రావడం కోసం, బ్రష్ లాగా షేప్ రావడం కోసం నీట్గా సిజర్తో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఏ విధంగా యూస్ చేయొచ్చు అంటే, మామూలుగా మనం పూజా మందిరంలో చీపురుతో అయితే క్లీన్ చేసుకోం కదా, సో అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్న బ్రష్ ద్వారా పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేయడం కోసం అయితే ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం మామూలుగా ఇడ్లీలు, దోశలు, పునుగులు అలాంటివి వేసుకునేటప్పుడు ఆయిల్ అప్లై చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాం కదా బ్రష్లు, అవన్నీ ప్లాస్టిక్వి బ్రష్లు వస్తూ ఉంటాయి. వాటికి బదులుగా ఇలాంటి బ్రష్ని అయితే యూస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను మామూలుగా ఇలాంటి ఫ్లాస్క్ లేదా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా స్టీల్వి, వాటి లోపల మనం చేయి పెట్టి అయితే క్లీన్ చేయలేం కదా, అందుకోసం అయితే అలాంటి బ్రష్ని రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అయితే లోపల క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం దోశలు, చపాతీలు చేసేటప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవడం కోసం ఒక బౌల్లో అయితే ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాం కదా, దానికి బదులుగా ఇలా ఒక కొబ్బరి చిప్పలో ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము అంటే ఈజీగా మనము అప్లై చేసేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ గిన్నెలన్నీ కడుక్కోవాలనే ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను తయారు చేసిన బ్రష్తో అలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇందాక మనము ఆ పీచుని క్లీన్ చేసేటప్పుడు ఇలా కింద ఒక పౌడర్ అయితే పడిపోయింది కదా, దాన్ని కోకో పిట్ అంటారనమాట. దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇంట్లో మొక్కలు ఉన్నట్లయితే అందులో వేసామంటే మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయి. ఇక్కడ నేనైతే మనీ ప్లాంట్ ఉంది, ఆ మనీ ప్లాంట్లో ఆ పడిన కింద పడిపోయిన పౌడర్ని అంతా కూడా వేసేస్తున్నాను. అలాగే ఈ ఈవినింగ్ టైమ్స్ దోమలు ఎక్కువగా ఇంట్లో వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడం కోసం ఇలా ఒక బిర్యానీ ఆకును తీసుకుని కొబ్బరి పీచు అయితే ఉంటుంది కదా, దాంతోపాటు కాల్చామంటే ఆ స్మెల్కి ఆ దోమలు ఇంకా చిన్న చిన్న ఈగలు అలాంటివి అయితే వస్తూ ఉంటాయి కదా, ఈ స్మెల్కి అయితే అవి రాకుండా అయితే ఉంటాయి. మెయిన్ డోర్ దగ్గర అయితే ఇలా కాల్చుకున్నామంటే ఈవినింగ్ టైమ్స్ దోమలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది అసలే వర్షాకాలం కదా, ఎక్కువగా అయితే వస్తూ ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, దోమలు అనేవి అసలు రాకుండా ఉంటాయి ఈ స్మెల్కి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాం తీసుకున్నాను. మామూలుగా మనకు ఒక్కోసారి ఎక్కువగా ఐస్ క్యూబ్స్ కావాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒక కొబ్బరి చిప్పలో వాటర్ పెట్టేసి పెట్టామంటే పది నిమిషాల్లో మనకి ఐస్ క్యూబ్స్ అనేవి తయారైపోతాయి. అలా కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా మామూలుగా మనం పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాం కదా పూజకి, ఇంకా ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి. వాటిని ఇలా ఒక కొబ్బరి చిప్పలో టిష్యూ పేపర్ వేసేసి ఆ పువ్వులన్నీ అందులో పెట్టేసి దానికి ఒక క్యాప్ లాగా కొబ్బరి చిప్ప ఇంకో కొబ్బరి చిప్పని తీసుకొని క్లోజ్ చేసి పె ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా వాడిపోకుండా ఫ్రెష్గా అయితే ఉంటాయి. చూడండి, నేను రెండు కొబ్బరి చిప్పల్లో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా స్పెషల్ డేస్ లైక్ కార్తీక మాసంలో దీపాలు పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే వాటర్లో దీపాలు పెట్టే అలవాటు అయితే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక కొబ్బరి చిప్పలో వాటర్ పెట్టేసుకుని అందులో దీపాలు అయితే పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి బాగుంటుంది, వాటర్లో దీపాలు వదిలినట్టు కూడా ఉంటుంది. మీకైతే వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది అనేది కూడా ఒక కామెంట్ అయితే చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thanks for watching.